Hi hello welcome to my channel. ఈ రోజైతే మాది కలెక్షన్ అండి. ఇది వచ్చేసి వుడ్ కలెక్షన్. ఇక్కడ wood items చాలా బాగున్నాయండి. చాలా వెరైటీస్ కూడా ఎక్కువ మనకి వెరైటీస్ కనిపిస్తున్నాయి. చిన్న చిన్న మనకు 50 రూపీస్ నుండి స్టార్ట్ అయినాయండి. కుంకుమ బర్ని నుండి మొదలు పెడితే టేబుల్స్ వరకు అండి చాలా బాగున్నాయి. ఇంట్లోకైతే డెకరేషన్ వస్తువులు ఇవి సైకిల్ అండి. ఇది వచ్చేసి మనకు 150 రూపీస్లో చిన్న సైకిల్స్ అండి. దీంట్లో కూడా రకరకాల రిక్షాలు, పాల డబ్బాలు, ఇట్లా గన్నులు లాంటివి కూడా ఉన్నాయండి. మిసైల్స్ లాంటివి మనకు వచ్చేసి ఇవి శిల్పారామంలో అండి, మాదాపూర్లోని శిల్పారామంలో. నాకైతే షాప్లో కంటే ఇక్కడ రీజనబుల్ అనిపించాయి కొన్ని ఐటమ్స్. ఇంట్లో మాత్రం ఈ డెకరేషన్స్ ఐటమ్స్ తీసుకుంటే మాత్రం అదిరిపోతుందండి. మనం తినే ప్లేట్ల కాంచెలి వుడ్ ఉన్నాయండి. అంటే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ట్రేలు, సోఫాలు, చిన్న చిన్న flower vase, decoration flower vase, ఇట్లా టేబుల్స్ చూసారు కదా. మనకు స్టెప్స్ లాంటివి బాగున్నాయి. వచ్చేసి మన కోంబులు, ప్లేట్లు, గ్లాసులు కూడా, కప్స్ కూడా ఉన్నాయండి. పోపు డబ్బాలు కూడా, పోపు డబ్బాల పెట్టే అంటారు కదా, అది కూడా అండి. అన్ని వచ్చేసి ప్రతి ఒక్కటి మనకు స్టీల్లో ఇంట్లో వాడుకునే, కిచెన్లో వాడుకునే వస్తువులన్నీ మనకి ఇక్కడ వుడ్ రూపంలో కూడా మనకు wood items కూడా వస్తున్నాయండి. మనకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. చూసారు కదా, డైనింగ్ టేబుల్ పైన బౌల్స్ మ్యాట్ అన్నమాట, స్పూన్స్, మనకు వచ్చేసి కప్స్ అండి. ఇవి వాటర్ కప్స్ ఉన్నాయి, బౌల్స్ అండి. మళ్ళీ అదే విధంగా చిన్న రోళ్ళు, మనకు జ్యువెలరీ బాక్స్లు అయితే ఇంకా చాలా బాగున్నాయి. నంబర్ ఆఫ్ వెరైటీ జ్యువెలరీ బాక్స్లు. మాకైతే ఈ కలెక్షన్ మంచిగా అనిపించిందండి. అంటే షాప్స్లో కంటే ఇక్కడ బాగుంది. ట్రేలు అండి, ట్రేలు కూడా మంచి వెయిట్లో ఉన్నాయి, స్టాండర్డ్గా అనిపించింది. ఆ రేటు కూడా 100 రూపీస్ ఉందండి చిన్నది. ఇవి మనకు టీ బౌల్స్ కూడా ఉన్నాయండి. మామూలు సాసర్ లాంటి బౌల్స్, అదే ఇంకా పిల్లలు ఆడుకునే క్యారమ్ బోర్డ్స్. ఇది తినే బౌల్ అండ్ ప్లేట్ అన్నమాట. ఆ ప్లేట్లు ఇవి చూసారు కదా. మనకు వాచ్లు కూడా వుడ్ ఉన్నాయన్నమాట. అంటే మనకి ఏమి కావాల్సిన, మన ఇంట్లోకి ఏమేమి అవసరం వస్తాయో అవన్నీ ఇక్కడ మనకు ఇక్కడ మాక్సిమం అన్ని దొరుకుతున్నాయండి. నాకైతే రీజనబుల్ అనిపించింది. ఒకసారి వెళ్తే మీరు కూడా చూసి ఒకసారి వెరిఫై చేసుకోండి.